దళిత బంధుతో మిగతా వర్గాల్లో అగ్గి. దళిత బంధు పథకాన్ని చిత్తశుద్ధితో ప్రారంభించి ఉంటే తెలంగాణ దళితులు శరవేగంగా అభివృద్ధి చెందేవారు. పథకం ద్వారా అనుకున్న లక్ష్యాలను చేరుకునేవారు. కానీ రాజకీయ ప్రయోజనాలు ఆశించి పథకం పెట్టినప్పుడు డిమాండ్లు సైతం ఎలా వస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. దళితులకు కుటుంబానికి 10 లక్షలు ఇచ్చినప్పుడు మేమేం అన్యాయం చేశామని తెలంగాణ వ్యాప్తంగా గిరిజనులు కేసీఆర్ను ప్రశ్నించారు. సమాజంలో అత్యంత వెనుకబడిన వారికి ముందు సర్కార్ సంక్షేమం అందాలని వారు డిమాండ్ చేశారు. గిరిజన బంధు పెట్టాలని ఆందోళనలు, ధర్నాలు చేశారు. ప్రభుత్వం నిరుపేదల కోసం పనిచేయాలని, అట్టడుగు వర్గాల మేలు చేయాలనుకున్నప్పుడు తమనెందుకు పట్టించుకోదంటూ ప్రశ్నించారు. రాజకీయ వ్యూహంతో దళిత బంధు పథకాన్ని మొదలుపెట్టిన కేసీఆర్ గిరిజన బంధు డిమాండ్తో తలపట్టుకున్నారు. గిరిజనులకు మద్దతుగా బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్ సైతం గళం విప్పారు. తెలంగాణ వ్యాప్తంగా గిరిజనులకు పథకాన్ని అందించాలని డిమాండ్ చేశారు. ఇలా ఒక వర్గం తర్వాత మరో వర్గం తమను నిర్లక్ష్యం చేయొద్దు అంటూ ప్రభుత్వాన్ని వేడుకున్నారు. దళిత బంధు పథకాన్ని అరకొర అమలు చేస్తున్నప్పటికీ మిగతా వర్గాలు తమను పట్టించుకోవాలంటూ విజ్ఞాపనలు చేసుకున్నాయి. తెలంగాణలో 52% పైగా ఉన్న బీసీలు తమకు బీసీ బంధు ఇవ్వాలన్న డిమాండ్ను తెరపైకి తెచ్చారు. బీసీ బంధు పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమంటూ చెప్పిన గులాబీ నేతలు చివరికి ఎన్నికల సమయంలో కొందరికి 1,00,000 రూపాయల సాయం అందించి అదంతా తమ ఘనతంటూ ప్రకటనలు గుప్పించారు. వాస్తవానికి తెలంగాణలో బీసీలు స్వయం సమృద్ధి సాధించాలంటే అది కేవలం ఆర్థిక పరిపుష్టి కలిగించడం వల్లే సాధ్యమవుతుందని ఈటల గత కొంతకాలంగా చెప్తూ వచ్చారు. బీసీ బంధు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి అందించారన్న దానిపై క్లారిటీ లేదు. కులవృత్తిదారులకు కేవలం 1,00,000 మాత్రమే ఇవ్వడం ఏంటన్న విమర్శ ఉన్నప్పటికీ అది కూడా కేవలం ఎన్నికల స్టంట్గా మార్చిన ఘనత కేసీఆర్ది. పథకం అందిన వారిలో కూడా అనర్హులే ఎక్కువగా ఉన్నారని, వారంతా కూడా పార్టీ కార్యకర్తలేనని విపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. తాజాగా మైనార్టీలకు 1,00,000 అంటూ మరోసారి వారిని మోసం చేసేందుకు పథక రచన చేస్తున్నారు. తెలంగాణలోని బడుగు బలహీన వర్గాలను ఓట్ల రూపంలో చూడటం వల్లే అసలు సమస్య ఉత్పన్నమవుతున్నదన్నది నిర్వివాదాంశం.